నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నాయకుల సమావేశం ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారి పాపాలు పండుతాయంట. నీ పాపాలు పండింది కాబట్టి నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. ఇంకా కూడా నీ యొక్క వైఖరిలో మార్పు రాలేదు, మారదు. వైసీపీ మళ్ళీ లేస్తుందంట. వెంటిలేటర్ పైన ఉన్న పేషెంట్ లేస్తాడంటే ఏదైనా నమ్మకం ఉంది, కానీ ఆల్రెడీ మార్చురీకి చేరిపోయినది నీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మరి ఎక్కడ నుండి లేచేది? పోనీ ఈరోజు శాసనసభకు వచ్చావు, ప్రమాణం చేశావు, పది నిమిషాలు పట్టుమని పది నిమిషాలు కూడా నువ్వు శాసనసభలో ఉండలేకపోయావు అంటే ప్రజాస్వామ్యం పైన, శాసనసభ వ్యవస్థ పైన నీకు ఏ విధమైన నమ్మకం ఉందనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా మారు, మారి నీ ప్రవర్తనా శైలి మార్చుకో, ప్రజలతో కనెక్ట్ అవ్వడం నేర్చుకో. కాబట్టి ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేవడం అనేది అర్జునుడిలా లేస్తాను, భీముడిలా లేస్తాను అనేది కల్లా. జగన్మోహన్ రెడ్డిని జనాలు మర్చిపోతారు. రెండు వేల ఇరవై తొమ్మిదికంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని టూలెట్ బోర్డు పెడతారు.